హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు శ్రీలత. నేను ఈరోజు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. పరమాన్నం స్వీట్ తయారు చేస్తున్నాను ఈరోజు.
పరమాన్నానికి కావలసిన పదార్థాలు చెప్తాను. ఒక కప్పు రైస్ తీసుకోండి, ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకోవాలి, కొన్ని జీడిపప్పులు తీసుకోవాలి, కొంచెం కిస్మిస్లు, కొంచెం ఇలాచీ పౌడర్. ఇప్పుడు కాచిన పాలు టూ కప్స్ తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని పెసరపప్పుని వాష్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా పర్లేదండి, అప్పటికప్పుడు చేసుకున్నా పర్లేదు. అందులో టూ కప్స్ మిల్క్ యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని ఒక కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ గ్యాస్ పైన పెట్టాలి. త్రీ are four whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. వేరొక బాణీలో టూ స్పూన్స్ గీ యాడ్ చేయాలి. గీ మెల్ట్ అయిన తర్వాత ఇందులో జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. వేగిపోయాయి కదా, వేరొక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే బాణీలో కిస్మిస్లు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వేయించుకోవాలి. వేయించి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్ బాణీలో ఒక కప్పు బెల్లం కూడా వేసి మెల్ట్ అయ్యేలా చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం ఆల్రెడీ తురుము పెట్టుకుంది కాబట్టి త్వరగానే మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయిపోయింది. ఓకే, గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
ఆల్రెడీ త్రీ విజిల్స్ వచ్చాయి కాబట్టి కుక్కరు మూత ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ని అంతా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత milk two two cups milk add చేయాలి. మళ్ళీ ఆల్రెడీ స్టార్టింగ్లో టూ కప్స్ మిల్క్ యాడ్ చేసాం, వన్ కప్ వాటర్ యాడ్ చేసాం, మళ్ళీ ఇప్పుడు టూ కప్స్, మొత్తం ఫైవ్ కప్స్. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అందులో బెల్లం వాటర్ ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే డ బెల్లంలో డస్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడికింది ఆల్రెడీ. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, ఇదంతా చేసి కొంచెం కాజులు. ఇదంతా చేసేటప్పుడు గ్యాస్ సిమ్లోనే ఉండాలండి. ఉడికిపోయింది. కుక్కర్లో చేసుకున్న పరమాన్నం రెసిపీ విరిగిపోదండి, బాగుంటుంది పరమాన్నం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో బాగుంటుందండి కుక్కర్లో చేస్తే. మీకు గనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, రెడీ పరమాన్నం రెడీ.
ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫర్దర్ నోటిఫికేషన్ మీకు అందుతుంది.